నేను రాగానే అర్థమైపోయింది వాళ్ళకి, మళ్ళీ చెప్పడానికి ఏముంది, అవసరం లేదు.
ఇదో చూడండి ఉడతలు పిట్టలు ఎంత బాగా తింటున్నాయి. పైన పిట్టలు చూడండి, అది
Thank you so much.
అదో పైన తినేటి పైన తింటున్నాయి. కింద పడితే కూడా ఉడతలు వచ్చి ఎంత బాగా తింటున్నాయి చూడండి. అదో పైన చూడు, ఇదో కింద చూడండి, కింద తింటాయి. కింద అసలు ఒక్కటి కూడా వదులుతలేవు చక్కగా. పాపం ఉడతలు కూడా. అదిగో నేను ఇప్పుడు జాలి తెరిస్తే వెళ్ళిపోతాయి, అందు గురించి అనేసి జాలి తెరవట్లేదు. ఇదో చూసారా, ఇదో ఉడతలు చూడండి, నేను జూమ్ చేస్తున్నా రెండు ఉడతలు. ఇదో వడ్ల గింజలు పైన పెట్టినాను కదా, ఎంత బాగా విత్తనాలు తింటూ ఉన్నాయి. కింద పడినాయి, పిట్టలు పడేసినాయి కూడా. అదో అది చూడు ఎంత బాగా తింటుంది, అది వలుసుకొని ఎంత మద్దుగా తింటుందో ఉడత.
చేసుకోలేదు.
ఇంకా ఇంకో ఉడత చూడండి, అదిగో ఇటే చూస్తుంది.
ఈరోజు
నేను జాలి తెరిస్తే బుర్రను వెళ్ళిపోతాయి అని తెరవట్లేదు నేను జాలి. ఈ జాలి లోపల నుంచే చూపిస్తున్నా మీకు. ఇంకా పిట్టలు అయితే చెప్పొద్దు ఇక. అదిగో నేను పెట్టిన ఈ చెట్లల్లో కూడా ఉంటూ మంచిగా చక్కగా చిన్నది వచ్చింది ఈసారి. మీషోలో ఆర్డర్ వేసుకున్నా నేను, అది చిన్నది వచ్చింది, అయినా కానీ వదులుతలేవు. ఇక్కడ ఉన్నది అది అయిపోయింది, అది మట్టుకు అయిపోయింది. అక్కడక్కడ ఉన్నాయి అనుకో
అన్న సిగ్గుండదు మనకు.
కానీ ఇదిగో చెట్ల పైన ఎగురుకుంటూ ఎంత బాగా తింటున్నాయి చూసారా. మనం పెట్టింది ఎక్కడ వేస్ట్ అదు. పాతదానికి కూడా వచ్చేది చూడు, అందులో ఉన్నవి అయినా కానీ అసలు ఎక్కడ వేస్ట్ చేస్తలే చూడండి, ఎంత బాగా వేస్ట్ చేయకుండా తింటున్నాయి. మనమైతే అన్నంని ఎంత వేస్ట్ చేస్తామో అది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. వీలైతే మీషోలోనే ఆర్డర్ వేసుకున్నా అండి, చాలా తక్కువ, ఎంత ఉండదు, 160 అంతే. అది 160 180 లోపల వస్తుంది. పెట్టుకున్నాం అనుకో పిట్టలు చక్కగా వచ్చి తింటవి. ఇదిగో అసలు ఎక్కడంటే అక్కడ ఎంత బాగా అనిపిస్తాయి వాటి శబ్దం కూడా. ఇదో చూసారా, నేను టీవీ పెట్టిన టీవీ సౌండ్ కూడా ఇందులో వస్తుంది. ఓకేనా, ఇదే.
నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు పిట్టలు కిచకిచ కిచకి అంటూ ఉంటే మధ్యాహ్నం ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వాటికి ఆహారం దొరకట్లేదు కదా, మనం ఈ విధంగా పెట్టుకున్నాం అనుకో చాలా బాగా. ఇంకా కొత్త కొత్త పిట్టలు కూడా వస్తాయి. అవి మధ్యాహ్నం పూట వస్తాయి ఎక్కువ శాతం, ఇప్పుడైతే రావు. ఇవి అయితే ఇవి మన దేశీవి. అవి అక్కడ వాటర్ కూడా పెడతా, చక్కగా తాగేసి ఇలా తినుకుంటూ ఇదిగో కింద కూడా చక్కగా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. వీలైతే మీరు కూడా ఇలా పిట్టలకు ఆహారం పెట్టండి, చక్కగా తింటవి. ఓకేనా ఫ్రెండ్స్, పావురాలు కూడా అసలు వదలవు, చక్కగా వచ్చి పావురాలు కూడా తింటవి ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.